చిత్తూరు జిల్లా పుంగనూరు మండలం నేతి గుట్టపల్లి ప్రాజెక్టు వద్ద పోలీసులు పెద్ద ఎత్తున ఎర్రచందనం పట్టుకున్నారు. డీఎస్పీ డేగల ప్రభాకర్ ఆదేశాల మేరకు సిఐ సుబ్బారాయుడు, ఎస్ఐ హరిప్రసాద్ సిబ్బందితో కలిసి ఇన్నోవా వాహనాన్ని ఆపి తనిఖీ చేసి ఇరవై ఎర్రచందనం దుంగులను స్వాధీనం చేసుకున్నారు. వీటి విలువ సుమారు ముప్పై మూడు లక్షలు అని తెలిపారు. ఒకరిని అదుపులోకి తీసుకోగా మరో ముగ్గురు ముద్దాయిలు పరారీలో ఉన్నారని డీఎస్పీ ప్రభాకర్ ఆదివారం విలేకరుల సమావేశంలో వెల్లడించారు.
చాలా హై క్వాలిటీ ఇలా ఉంది.
ఎఫ్ఆర్ఓ సార్ చూశాడు సార్.
ఉమ్.
నెంబర్ వన్ క్వాలిటీ sir ఇది అన్నాడు సార్. బాగా నీట్గా డ్రెస్సింగ్ కూడా చేశారు సార్.
అది ముందే ఆయన మాస్క్ కూర్చోబెట్టింటే సరిపోతుందా?
చేస్తున్నాను
రాబడిన సమాచారం మేరకు పుంగనూరు పోలీసు వారికి సిఐ సుబ్బరాయుడు అండ్ ఎస్ఐ హరి వాళ్ళ సిబ్బందికి రాబడిన సమాచారం మేరకు ఒక ప్లేస్కి వెళ్ళి అక్కడ ఒక వ్యక్తిని, ఒక ఇన్నోవా వెహికల్ని, ఇరవై దుంగలను స్వాధీనం చేసుకోవడమైంది.
సార్. ఏదైనా రాబడిన సమాచారమే.
అతను సర్దార్ అనే వ్యక్తి, తమిళనాడు, ఇంతకుముందు పీడిఎస్ రైస్ వ్యాపారం చేసేవాడు. ఆ కేసు సందర్భంగా జైలుకు పోతే జైల్లో రాజంపేటకి సంబంధించిన ఒక వ్యక్తి పరిచయం అయినాడు. అతని ద్వారా రెడ్ శాండిల్స్ దాని వాల్యూ కనుక్కొని దాని స్మగ్లింగ్ అని డిసైడ్ చేసుకున్నారు. అందుకు సంబంధించి రవి అని చెప్పేసి వాడు, సయ్యద్ అరీఫ్ అండ్ మణివన్నన్ వీళ్ళ ముగ్గురితో కలిసి వ్యాపారం చేసుకుని వచ్చారు. నిన్న దినము రాజంపేట జంగిల్ ఏరియాలోకి పోయి ఇరవై ముద్దలు తీసుకున్నారు, వస్తున్నారు. వస్తే ఆ వెహికల్ కింద కొంచెం బ్యా అది బ్రేక్ డౌన్ అయింది. వెంటనే ఆ సమాచారం పోలీసులు రావడంతో వెంటనే వెళ్ళి చూసుకొని వాటిని సీజ్ చేయడం జరిగింది. ఒకతను పట్టుకొని రిమాండ్ పంపిస్తున్నారు, మిగిలిన ముగ్గురు కూడా అరెస్ట్ చేస్తాము. తర్వాత దీని ఫ్రంట్ వర్డ్ ఏమి, బ్యాక్ వర్డ్ ఏమి, ఇవి ఎక్కడి నుంచి వచ్చినాయి, దీనిపైన సమగ్ర విచారణ చెప్పండి.
వీటి విలువ ఎంత ఉంటుంది?
మామూలుగా దీని కిలో ఐదు వేలు అంటారు. దాని ప్రకారము ఇప్పుడు పట్టుకున్న దానికి ముప్పై లక్ష ముప్పై మూడు లక్షలుగా నిర్ధారణ చేశారు ఫారెస్ట్ వాళ్ళు. ముగ్ ఎఫ్ఐఆర్లో నలుగురు ముద్దాయిలు ఉన్నారు. అందులో సర్దార్ అనే వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. మిగిలిన ముగ్గురు వివరాలు పూర్తి వివరాలు తెలిసినాయి. వాళ్ళని పట్టుకున్న తర్వాత ఇంకా రాజంపేటలో ఫారెస్ట్ అంటే ఎక్కడ వస్తుంది, ఎవరు సప్లై చేస్తున్నారు, ఎక్కడ వస్తుంది, ఆ డీటెయిల్స్ అన్ని చేసుకుని ఫర్దర్ వచ్చే మన ఇన్పుట్ ప్రకారం.